హాయ్ అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో అండి. ఇది వచ్చేసరికి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. స్కాలప్ బార్డర్ వస్తుంది, టూ సైడ్స్ ఆల్ ఓవర్ బుటా వస్తుంది. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మీరు లాస్ట్ దాకా చూడండి. బ్లౌజ్ పేరప్స్తో వస్తాయి. ఇవి శారీస్గా అయినా యూజ్ చేసుకోవచ్చు, ఓణీలుగా అయినా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది జిమ్మిచ్చు అంటే రఫ్ వస్తున్నాయండి, ఇమిటేషన్ కాదు, ప్యూర్ జిమ్మిచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి వచ్చేసరికి ఫ్యాబ్రిక్. మీరు కనుక మన వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే మస్తు ఉంటుంది. బ్లౌజ్ పేరప్స్ తోటి జస్ట్ ఒక చిన్న డిజైనర్ బ్లౌజ్ మనకు ఆల్రెడీ బిఫోర్ ఉన్న వాటి మీదకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదంటే మేము పేరప్స్ చేసి పెట్టున్నాం, లాస్ట్ దాకా చూస్తే మీకు అది అర్థమవుతుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే స్కాలప్ బార్డర్ మంచి ఫేమస్ ఉన్నది, ఇప్పుడు ప్రతి ఒక్క శారీకి వస్తుంది. అలాగే దీనికి కూడా స్కాలప్ బార్డర్ విత్ వర్క్ వస్తుందండి. మా మొత్తం చెమ్కీ వర్క్, లైట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ బుటా వర్క్, బుటా కూడా వస్తుంది. మీకు ఎక్కడ ఇబ్బంది అనేది ఉండదు. ప్లెయిన్ విత్ వర్క్ శారీ లాగా ఉంటుంది. మీరు వేర్ చేస్తే ఈ శారీని చాలా అంటే చాలా బాగుంటుందండి. స్మూత్ ఫినిషింగ్ అయితే ఉంటుంది, గుచ్చుకుంటుంది అన్న మాట ఉండదు. హ్యాపీ ఫీల్ వస్తుంది ఇది తీసుకుంటే. ఇదిగోండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ పేరప్స్ తోటి వచ్చేస్తున్నాయి. ఒక లుక్ వేయండి లాస్ట్ దాకా. వర్క్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ కాస్ట్ సపరేట్ ఉంటుందండి, శారీ ఫ్యాబ్రిక్ సపరేట్ ఉంటుంది కాస్ట్. మీకు ఇవి ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే నా WhatsApp number throughout video run అవుతూ ఉంటుంది, పింగ్ చేయండి, చెప్తాను నేను. వాట్సాప్కి మెసేజ్ చేయండి. మీరు షాప్కి వచ్చి తీసుకుంటామన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. Thanks for watching.